లేదు. ఎందుకంటే ఒక టాపిక్ నా మైండ్లో రన్ అయితేనే ఉంది అయితేనే ఉంది, నాకు నిద్రే పడతలేదు.
ఏ కాకి లెక్క మారనా, నువ్వు తోడుంటావనుకోని
ఇక్కడ మంచి సిట్టింగ్ వేసుకోవచ్చు, ఇక్కడ బెడ్ వేసి పడుకోవచ్చు.
చాలే.
ఫస్ట్ నేను వెళ్తే నువ్వే నా ముట్టి చూస్తున్నావు నువ్వే.
కుర్చీని మడత పెట్టి.
గైస్ చూడండి, ప్రపంచంలో ఎవ్వరు లేరు, కేవలం నేను ఒక్కదాన్ని ఉన్నానని నాకు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి దుంకేస్తే అజ్జు వస్తాడా నా కోసం? రాడు. అజ్జు తప్ప అందరు వస్తారు.
నే చేసిన తప్పది ప్రేమ, నిన్ను నేను నమ్మడమా.
వదిలేనా? అయినా నేను ఎప్పుడో వదిలేసిన అజ్జుని.
అనుకున్న నిమిషాన నా ప్రాణం కూలిన కూడా నేను.
ఎప్పుడు లేనిది అజ్జు నా పక్కన నుంచోడానికి చాలా ఇబ్బంది కష్టపడ్డాడు.
ఎక్కి ఎక్కి అడవలేనే ఎదవ మగ పుటక.
Hello guys, welcome back to our channel Panduthoracha తగ్గిదిలే Maccha. Guys, పొద్దు పొద్దున్నే అసలు నేను లెగడం అనేది ఈ చరిత్రలోనే ఎప్పుడు జరగని పని. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ ఫైవ్ అయింది షార్ప్గా. నేను ఇప్పుడు వరకు పడుకోనే లేదు, ఎందుకంటే ఒక టాపిక్ నా మైండ్లో రన్ అయితేనే ఉంది అయితేనే ఉంది, నాకు నిద్రే పడతలేదు.
ఏ కాకి లెక్క మారనా, నువ్వు తోడుంటావనుకోని
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే నేను ఎస్ఆర్ నిమజ్జనానికి పోయినా ఎస్ఆర్ టీము నా రీల్స్ వస్తూ ఉన్నాయి. ఆ రీల్స్ చూ చూసినప్పుడల్లా నా మైండ్లో ఒకటే రన్ అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ ఉంటే అజ్జు ఆ మూల ఉన్నాడు, ఎందుకురా నా దగ్గరికి రావంటే నేను రాను, అమ్మాయిలు నన్ను చూడరు,
గుర్తొస్తలేనానే పిల్ల, గుండె గుంజుతుంది పసి పాపల.
ఎందుకు రావాలి అది ఇదని సొల్లు చెప్తున్నాడు. సో ఈ సొల్లు అంతా మీకు చెప్పేలోపు ఒకసారి నేను ఉన్న ఇల్లు చూపిస్తా, చాలా బాగుంది. యాక్చువల్ నాకు చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది, చూపిస్తా. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్. ఫ్రెండ్ అంటే అబ్బాయి అనుకున్నారు, అమ్మాయి మనకంత లేదు హైదరాబాద్లో, మనకి తెలియదు అబ్బాయిలు ఎవరు. చూపి దాస్గడ్ వీడియో తీస్తున్నాడు, నేను కూడా ఉంటాను. ఇది వచ్చేసి ఆడుకునే ప్లేస్. చెట్టుకు నీళ్ళు కూడా వేయరు, ఎందుకు పెంచుకుంటారో తెలియదు. వాళ్ళ కింద చూడు. సో ఎప్పుడైనా బ్రేకప్ అయిన వాళ్ళు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఇలా జంప్ చేసి చచ్చిపోవచ్చు. ఇంత పెద్ద ప్లేస్. ఇక్కడ మంచి సిట్టింగ్ వేసుకోవచ్చు, ఇక్కడ బెడ్ వేసి పడుకోవచ్చు. అది ఇక్కడ కూడా చాలా బాగుంది కదా. అలాగే మన ఫేవరెట్ ప్లేస్, మనం ఎప్పటికీ మర్చిపోలేని ప్లేస్, ఎప్పటికైనా మనం వెళ్ళే ప్లేస్ ఒకటి ఉంది, అది చాలా బాగుంది. ఇంకా పైన ఇంకా బాగుంటుంది, పైకి వెళ్దాం. ఫస్ట్ నేను వెళ్తే నువ్వే నా ముట్టి చూస్తున్నావు, నువ్వే
ఆ కుర్చీని మడత పెట్టి.
ఫస్ట్ పడతావు దాస్. అది చిన్నపిల్లలా ఉన్నానా? Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth. Hey నువ్వు చూసావు ఇది నిన్నే ఎప్పుడు? గైస్ చూడండి, ప్రపంచంలో ఎవ్వరు లేరు, కేవలం నేను ఒక్కదాన్ని ఉన్నానని నాకు అనిపిస్తుంది. ఇక్కడ కూడా మంచిగా పడుకోవచ్చు, ఇక్కడ కూడా పడుకోవచ్చు. ఇక్కడ నాయిస్ ఎక్కువ ఉంది, నేను తక్కువ ఉన్నాను, నా జుట్టు ఎటో పోతుంది. ఏం చెప్దాం అనుకున్నా, అబ్బా కళ్ళు మూసుకుపోతున్నాయి. కిందకి పోదామా? సో కిందకి వెళ్ళే లోపు ఒకసారి లొకేషన్ చూపిద్దాం. ఎప్పటికన్నా ఫ్లా మూడు బిల్డింగ్లో ఒక బిల్డింగ్ కొనాలని నా ఆశ. ఆశకి హద్దు నాకు సిగ్గు రెండు లేవు. వన్ ఫైన్ డే ఆ బిల్డింగ్ కొంటా, చి వన్ ఫైన్ డే ఆ బిల్డింగ్లో ఒక ఫ్లాట్ అన్నా కొంటా, లేకపోతే హైదరాబాద్లో ఒక ఫ్లాట్ అన్నా కొంటా. సరే కిందకి వెళ్దాం, నా కళ్ళు మూసుకుపోతున్నాయి రాండి. ఇక్కడ నుంచి దుంకేస్తే అజ్జు వస్తాడా నా కోసం? రాడు. అజ్జు తప్ప అందరు వస్తారు.
నే చేసిన తప్పని ప్రేమ, నిన్ను నేను నమ్మడమా?
గాయస్ Ajay బర్త్డే వస్తుంది, అజ్జుకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి ఎవ్వరు చెప్పట్లేదు. అసలు నేనెందుకు గిఫ్ట్ ఇవ్వాలి, వాడు నాకు ఏమవుతాడని? నన్ను నేను ఇవ్వాలా? ఆయడైనా నన్ను లవ్ చేయడు కదా, వదిలేనా? అయినా నేను ఎప్పుడో వదిలేసా అజ్జుని.
అనుకున్న నిమిషాన నా ప్రాణం కూలిన గోడాయనే. నీ
నాకు సిగ్గులేదు కదా, ఇంకా వాడిని తలుచుకుంటూ ఉంటా. అయినా వాడికి అసలు నా మీద ప్రేమే లేదు. ఎందుకు చెప్తాను రీ, నిన్న వాడికి హెల్త్ బాగోపోయినా టూ డేస్ నేనే చూసుకున్నా, నా కోసం ఎప్పుడు లెగలేదు. ఆ గొల్లిగాడు ఈరోజు కోమలి రాగానే కోమలి కోసం లేచిపోయిండు. మీరు చెప్పండి గాయస్, ఆ ఒక్క విషయాన్ని నేను మైండ్లో పెట్టుకొని తీసుకోలేక నేను వచ్చేసిన ఇక్కడికి. నాకు ఎంత బాధ అవుతుంది, నేను మనిషినే కదా, నాలాంటి అమ్మాయి వాడికి ఎక్కడ దొరుకుతుంది? కానీ వాడికి నాలాంటి అమ్మాయి వద్దు, యూజ్ అండ్ త్రో అమ్మాయిలు కావాలి వాడికి. నాకు కూడా వద్దు రా బాయ్, నాకు కూడా వద్దు. నాకెందుకు కావాలి అబ్బాయిలు, నాకు వద్దు, నాకు అసలు అజ్జు వద్దు. ఎవరైనా సింగిల్గా ఉంటే మెసేజ్ చేయండి, ఓన్లీ మెసేజే. గాయస్ నా కళ్ళు మూసుకుపోతున్నాయి, ఎందుకు తెలుసా? నా అందాన్ని నేను చూడలేక. హా, ఇక్కడ బాగుంది. యాక్చువల్గా ఇల్లు మీకు నచ్చితే కామెంట్ చేయండి, మనం కొందాం ఫ్యూచర్లో. ఏదో చెప్దాం అనుకున్నా. ఎప్పుడు లేనిది అజ్జు నా పక్కన నుంచోడానికి చాలా ఇబ్బంది కష్టపడ్డాడు,
ఎకి ఎకి అడవలేనే ఎదవ మగ పుటక.
ఎందుకో నాకు తెలీదు. అదంతా సెకండరీ అయితే మౌనిక వదిన వాళ్ళకి చెప్పిండంట, దాన్ని దానికి మైండ్ మార్చండి, అది నన్ను మర్చిపోలేకపోతుంది, నాకు అది వద్దు. అజ్జు ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళని ప్రేమించడానికి నన్ను చూసి అయిపోతున్నాడు అంట. ముందు ఈయన ఎవరు లవ్ చేస్తాడు, ఎవరైనా వచ్చినప్పుడు నేను చంపితే ఎంగుతా వాళ్ళని. ఎవరైనా లవ్ చేస్తారా అజయ్ని? నేను సెట్ చేస్తా, చేయండి. నా సుల్లి చేస్తా, ఎందుకు చేస్తా సెట్, చంపితే ఎంగుతా ఎవరైనా లవ్ చేస్తే, అర్థమవుతుందా? ఎవ్వరు లవ్ చేయొద్దు, మీరు లవ్ చేస్తే నేనే ముందుంటా, ముంగడ గుర్తు పెట్టుకోరు. కానీ అజ్జుకు కూడా ఆ పర్సన్ ఇష్టమైతే నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా. వాడు ఈ మాట అన్నాడంట, వాడంట మౌనిక వదినకి నేను ఎవరైనా లవ్ చేయాలంటే నాకు భయం అవుతుంది, పండు చెడగొడుతుంది ఆ లవ్ని, అది ఇది అని చెప్పేసి అంటున్నాడంట. నేను ఎందుకు చెడగొడతా, నాకు లేదా నా ప్రైవేట్ ప్లేసా ఏమంటారు దాన్ని, నా పర్సనల్ లైఫ్ నాకు ఉంటుంది, నేను ఎందుకు చెడగొడతా? అయినా నేను చెడగొట్టను. అసలు మీరే చెప్పండి, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అంటే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు? నాకు ఇష్టం నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అంటే ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికి కూడా. కానీ వాడికి ఇష్టం లేదే, పిచ్చి పూకులా మొడ్డా. ఎందుకు ఇష్టం ఉండద్దు బ్రో? ఒక అమ్మాయి అంత దూరం నుంచి వచ్చి ఉంటుందంటే తన ఇష్టాన్ని వదులుకొని ఒక ముస్లిం అమ్మాయి ఇంతగానో మాట్లాడుతుంది చేస్తుందంటే ఎరిపోకులా చేస్తున్నాడు. నేనేం మాట్లాడాలి చెప్పండి మీరు? ఆ సరే నాదంతా పక్కన పెట్టండి, వాడిని నమ్ముకొని నేను అర్జున్ని కొండ గుర్రం చేసిన. మీరు అంటారా కొత్తగా ఏమైనా చెప్పు అని? సో అందరి ముందు అర్జున్కి I'm very sorry. నీతో త్వరలోనే మాట్లాడతా, నీతో నేను త్వరలోనే మాట్లాడతా. నేను నేను చాలా బాధ పెట్టినా, I'm very sorry. ఆ బాధ కూడా నేను ఎందుకు పెట్టానో నీకు తెలుసు. కానీ నేను ఓపెన్ చెప్పాలంటే ఇదంతా Ajay గారి గురించి. ఇప్పుడు నేను మొత్తం ఒక ఒక్క ఒక్కటే ఒక నిమిషంలో మొత్తం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ అర్జున్, ఇక్కడ Ajay. ఇక్కడ Ajay వేరే అమ్మాయితో చాటింగ్ చేస్తానని నేను ఇక్కడ అర్జున్తో చాటింగ్ చేసిన.
వీడు ఆ అమ్మాయి నెంబర్ తీసుకున్నా, నేను ఈ నెంబర్ తీసుకున్నా చేసిన. ఇక్కడ ఏమైంది, వీడు వ్యాన్ వదిలింగిండు, వీడు నన్ను వదులుతలేడు. అది కానీ ఒక అబ్బాయితో ఛీ, నేను నా జిందగీలా ఎప్పుడు కోలు తేలుచుకోలేని, ఎప్పుడు కోలుకోలేని రీగ్రేట్ నా లైఫ్లో ఉందంటే అది అర్జున్. చూస్తున్నావు కదా వీడియో, ఫుల్ ఖుషి కదా నువ్వు. బాయ్, గుర్తుపెట్టుకో, ఇంత ఓపెన్గా ఏ అమ్మాయి ఒప్పుకోదు, అర్థమవుతుందా? పబ్లిక్లో కూడా నేను ఒప్పుకున్నా, అనవసరంగా అజ్జు వలన నిన్ను నేను ఆగం చేసినాను. కానీ నీకు నేను నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది బ్రో. బ్రో అంటే ఆ బ్రో కాదు, it's a bro code. Ajay కూడా నాకు బ్రోనే అవుతాడు. It's a bro code, one one type of మామ మామ బ్రో, ఓకేనా? సరే, ఈ టాపిక్ అంతా వదిలే. గైస్ మీరు చెప్పండి, అసలు ఇది ఏ ఏం పద్ధతి? అక్కడికి వెళ్ళిన తర్వాత నా ఫ్యాన్స్, నాకెంతో కొంతమంది సబ్స్క్రైబర్స్, బుడి బుడి ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళందరూ నాకు అజ్జుకు కలిపి ఫొటోస్ దిగాలని అనుకుంటారు. ఇక్కడ నేనుంటే అక్కడ అక్కడ ఉంటాడు. ఇంకోటి ఏంటంటే శ్రీ అన్న, శ్రీ అన్న ఏం చేసిండు, ఎప్పుడు ఇద్దరికి కలిపి ఇచ్చే ఇన్విటేషన్ కార్డ్ నన్ను ఆగం చేసిండు. అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది చూసారా, ఒక చెప్పు ఇక్కడ వదిలేసి ఇంకో చెప్పు ఆడ వదిలి తెంగిండు అన్నట్టు. నాకు ఎంత బాధ అయింది, నా గుండె పిసికేసినట్టు అనిపించింది ఆ ఇన్విటేషన్ కార్డ్ ఇచ్చినప్పుడు. సరే బ్రో, బ్రేకప్ అయినంత మాత్రాన దూరం ఎట్లా చేస్తారు? ఫ్రెండ్స్గా తీసుకోవచ్చు కదా ఇద్దరం, పోనీ బిజినెస్ పార్ట్నర్స్గా తీసుకోవచ్చు కదా ఇద్దరం, పోనీ ఎక్స్ లవర్గా తీసుకోవచ్చు కదా. ఈ విషయం అయితే నేను చాలా హర్ట్ అయినా, ఇంకా నేను ఏం చెప్పాలి. అందుకే గాయస్, ఈ వీక్లో నేనైతే హైదరాబాద్లో నేను రూమ్ అయితే షిఫ్ట్ అవుతున్నా. ఆ రూమ్ కూడా క్రేజీ ఉండబోతుంది. మీకు room tours and room shifting videos అలాంటివి ఏమైనా కావాలంటే మీరు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే నాతో పాటు భవిని కూడా తీసుకోబోతున్నా. ఒకప్పుడు నేను భవితోనే కొట్లాడినా నువ్వు విల్లాలో ఉండొద్దని, కానీ అలాంటి భవి ఇప్పుడు నాతో ఉంటాను, నేను నీతో ఉంటాను, అజ్జుతో అడుగు, అజ్జుతో మాట్లాడు అని అంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను బయట ఉండాలంటే నాకు ఒక అమ్మాయి తోడు కావాలి ఖచ్చితంగా. ఎన్ని రోజులని సింగిల్గా ఉంటా అమ్మాయి లేకుండా? దాసు ఉన్నాడు నాతో, వాడు ఎప్పటికీ ఉంటాడు, కానీ అబ్బాయితో ప్రతిసారి ఆ క్లోజ్నెస్ రాదు. సో that is why నాతో నా పిల్ల ఉంటానని చెప్పింది. అజ్జుకి అడగాలి, అజ్జు ఏమంటాడో నాకు తెలీదు. ఇంకొకటి ఏంటంటే కొత్త ఛానల్ కూడా పెడుతున్నా. మా తమ్ముడు వస్తుండు, పొట్టోడు గోసి, వాడికి కొత్త ఛానల్ పెడుతున్నా, వాడికి కూడా సపోర్ట్ చేయండి. అండ్ గాయస్, డిసెంబర్ సెవెంత్ కాదు, December twenty fourth, December twenty fourth అప్పుడు నాది ఒక సాంగ్ రిలీజ్ అవుతుంది, అదైతే గుర్తుపెట్టుకోరి. ఏం సాంగ్ అనుకుంటున్నారా? బ్రేకప్ సాంగ్. అజ్జు కోసం నేను ఒక బ్రేకప్ సాంగ్ రాసిన, అదైతే వస్తుంది డిసెంబర్ ట్వంటీ ఫోర్త్. మార్క్ చేసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది. ఇంకా నాకు త్రీ మంత్స్ టైం ఉంది, అందుకే ముందే చెప్తున్నా. ఇది కన్ ఇది అయినా నేను మైండ్లో పెట్టుకొని కనీసం ఏమంటారు అది బయటకు రిలీజ్ చేస్తా అని చెప్పి ఎప్పటి నుంచో ఉంది. అజ్జు బర్త్డే రోజే నేను అది రివీల్ చేద్దామని అనుకుండే, కానీ కొన్ని రీజన్స్ వల్ల ఇంకా చాలా ఉంది పోయిట్రీ రాయాల్సింది. సో that is why ఇది లేట్ అయిపోయింది. వాడి బర్త్డే రోజు కాకపోయినా అట్లీస్ట్ మా బ్రేకప్ డే రోజు ఆ బ్రేకప్ సాంగ్ని వాడికి ఇచ్చి వాడి ప్రేమను దక్కించుకోవాలని కోరుకుంటున్నా. వాడు ఎలానే రాడు. సో ఆడి బర్త్డే రోజు ఒక చిన్న బిట్ అయితే బయటకు రివీల్ చేస్తా, రీల్ చేస్తా. అండ్ నా ఇన్స్టాగ్రామ్ పోయింది గైస్, చాలా బాధగా ఉంది నాకు. అప్ అండ్ డౌన్స్ అన్నాక అందరూ ఫేస్ చేయాలి. అలాగే నా కొత్త ఐడిని జర సపోర్ట్ చేయండి, అది ఫాలో చేయండి. వస్తలేదంట, ప్లీజ్ అందరూ ఫాలో చేయండి, పోకండి. అంటిల్ then ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి. Love you all, bye.